అందరికీ నమస్కారం. రెండవ భార్య కోరిక Part - 4ని ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు సంధ్య చాలా బిజీగా మారిపోయింది. ఈ మార్పుకి మరికొంత సహాయం చేసింది హేమంత్. ఒకరోజు హేమంత్ సంధ్యను కలవటానికి ఇంటికి వచ్చాడు. సాగర్ మొదటి భార్య రమ్య గురించి చాలా విషయాలు చెప్పాడు. తను కూడా చాలా ఆసక్తిగా విన్నది. అలాగే తాను చేయాలనుకున్న పనుల గురించి కూడా చెప్పింది. హేమంత్ కూడా సంతోషంగా వాటికి సంబంధించిన మొత్తం ఇన్ఫర్మేషన్ని కూడా సంధ్యకు ఇచ్చాడు. ఇప్పుడు సంధ్య ఉదయం లేచిన దగ్గర నుంచి తన రోజు మొత్తం టైం సద్వినియోగం చేసుకుంటుంది. అత్తగారికి వేసుకోవాల్సిన మందులు తనే దగ్గరుండి ఇవ్వటం, డాక్టర్ చెప్పిన చిన్న చిన్న ఎక్సర్సైజులు చేయించటం మొదలుపెట్టింది. చిందరు పందరుగా ఉన్న మరుదుల రూమ్లన్నీ పనివాళ్ల సహాయంతో సర్దించింది. మరుదులిద్దరూ తనను వ్యతిరేకించారు. వాళ్ళ రూమ్లో అడుగు పెట్టొద్దు అన్నారు. అయినా సంధ్య చిరునవ్వుతో ఇల్లు నీట్గా ఉంచటం నా బాధ్యత అని చెప్పి వాళ్ళని కొంచెం మార్చగలిగింది. ఇంకా తాను తెలుసుకున్న అనాథ శరణాలయాలకు వెళ్ళి అక్కడ వాళ్లకు కావలసిన అవసరాలు ఒక బుక్లో నోట్ చేసుకొని వచ్చేది. ఒక ప్రత్యేకమైన వాట్సాప్ గ్రూప్ను ఏర్పాటు చేసుకుంది. దానిలో హేమంత్ చాలామందిని జాయిన్ చేశాడు. అందులో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఇక ఆర్ఫనైజ్కి సహాయం చేసే వాళ్ళు ముందుకు వచ్చేవారు. ఆ సహాయాన్ని సంధ్య స్వయంగా తీసుకొని వెళ్ళి వాళ్ళతోనే అందించేది. ఇంకా తనకు ఇష్టమైన పని చదువు చెప్పటం. అందుకోసం దగ్గరలో ఉన్న ఒక మురికివాడను ఎంచుకుంది. అక్కడే జీవించే వాళ్ళందరూ రోజు రోజువారీ కూలీలు, తల్లిదండ్రులు పనులకు వెళ్ళిపోయిన తరువాత పిల్లలే ఇంటికి కాపలా ఉండేవారు. వారికి ఎటువంటి స్కూల్ సహాయం లేదు. సంధ్య వాళ్ళందరినీ ఒక చెట్టు కింద కూర్చోపెట్టి మెల్లగా అక్షరాలు నేర్పించటం, అవసరమైన వాళ్ళకి చిన్న చిన్న పుస్తకాలు కొనివ్వటం చేసింది. ఈ పని సంధ్యకు చాలా సంతోషాన్ని ఇచ్చేది. అప్పుడప్పుడు సహాయంగా హేమంత్ కూడా వచ్చేవాడు. ఒకరోజు సంధ్య మరిది గౌతమ్ అదే దారిలో వస్తూ మురికివాడ దగ్గర ఆగి ఉన్న వాళ్ళ కారుని చూసి ఇక్కడికి ఎవరొచ్చారబ్బా అని లోపలికి వెళ్ళి చూశాడు. అప్పటికే సంధ్య పిల్లల్ని తన చుట్టూ కూర్చోపెట్టుకొని వాళ్ళకి ఎంతో సంతోషంగా పాఠాలు చెప్తుంది. గౌతమ్ ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే సంధ్య మీద ఇంట్లో ఎవరికీ మంచి అభిప్రాయం లేదు. కేవలం డబ్బు కోసమే పెళ్లి చేసుకుంది అనే ఆలోచనలో ఉన్నారు. కానీ ఒక్కసారిగా సంధ్య చాలా ఉన్నతంగా కనిపించింది గౌతమ్కి. ఇదే విషయాన్ని ఇంటికెళ్ళి తన చెల్లి, తమ్ముడికి కూడా చెప్పాడు. తరువాత సంధ్య తన డిగ్రీ పరీక్షలు కూడా పూర్తి చేసింది. గౌతమ్ దగ్గరుండి ఎగ్జామ్స్కి తీసుకెళ్లాడు. మెల్లగా అందరి మనసుల్ని గెలుచుకుంది. కానీ ఒక్క సాగర్ని మాత్రం ఇంకా మార్చలేకపోయింది. ఆ రోజు ఇంట్లో హడావడిగా తిరుగుతూ సంధ్య ఒక చిన్న ఫంక్షన్ని ఏర్పాటు చేసింది. గౌతమ్కి కేక్ తీసుకురమ్మని చెప్పింది. అందరూ ఐదు గంటలకల్లా ఇంటికి వచ్చేయాలి అని చెప్పింది. అన్నట్లుగానే మామయ్యతో సహా అందరూ ఐదు గంటలకి ఇంట్లో ఉన్నారు. ఒక్క సాగర్ తప్ప. సంధ్య ఎందుకు రమ్మందో ఎవరికీ తెలియక ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
హాల్లో టేబుల్ నీట్గా డెకరేట్ చేసి దానిపై వాళ్ళ రూమ్లో ఉన్న రమ్య ఫోటోని తీసుకొచ్చి పెట్టింది. ఇంతలో కేక్ కూడా వచ్చింది. అన్నీ అరేంజ్ చేసి, మామయ్య గారు ఈరోజు మీ కోడలు పుట్టినరోజు, తను మనతో లేకపోయినా మనంద మనందరి మనసుల్లో సజీవంగానే ఉంది. అందుకే రమ్య బర్త్డే సెలబ్రేట్ చేయాలనుకున్నాను. రండి మీరే కేక్ కట్ చేయాలి అంది. అందరూ సంధ్య వైపు ఆశ్చర్యంగా చూశారు. అందరికీ సంధ్య చాలా ఉన్నతంగా కనిపించింది. కానీ సంధ్య మామయ్య గారు, నేను కాదమ్మా, సాగర్కి ఫోన్ చేస్తాను, వాడే కేక్ కట్ చేస్తాడు అని చెప్పారు. మరి సంధ్య మామయ్య సాగర్ చేతుల మీదుగా రమ్య బర్త్డే కేక్ని కట్ చేయిస్తా అని చెప్పారు. మరి సంధ్య చేసిన ఈ అరేంజ్మెంట్స్కి సాగర్ యాక్సెప్ట్ చేస్తాడా? రమ్య బర్త్డేకి కోసం సంధ్య తెచ్చిన కేక్ని కట్ చేస్తాడా? మరి సాగర్ మనసులో సంధ్య స్థానాన్ని సంపాదించుకుంటుందా ఇప్పటి నుండి అయినా? అసలు రెండవ భార్య కోరికకు సంబంధించిన నెక్స్ట్ ఎపిసోడ్ ఎలా ఉండబోతుంది అన్నది మన పార్ట్ ఫైవ్ ద్వారా తెలుసుకుందాం. అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ స్టోరీ మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thank you so much for watching this video.